సంయుక్తాక్షర పదాలు: చమత్కారం, ఉల్కా, అర్చన, కార్డు, దుర్దినం, కర్ణుడు, అక్బరు, ఉప్మా, పద్యం, బాల్యం, లక్ష్యం, శ్రమ, అట్లు, ఉత్కళ, దశకం, దశకం, ఖర్జూరం, పంక్తి, ముగ్ధ, బీర్బలు, చక్రం, వడ్లు, సంవత్సరం, ద్రవ్యం, స్త్రీ, పట్నం, నాట్యం, విప్లవం, గర్వం, డాక్టరు, పద్మం, అభ్యాసం, వజ్రం, భ్రమణం, అశ్వం, కీర్తి ప్రతిష్టలు, స్వాతంత్ర్యం, మాస్టరు, సత్యం, తీర్థప్రసాదం, కర్కాటకం, కళ్యాణం, ఆహ్లాదం, అర్హత, శస్త్రం, కట్నం, కల్మషం, స్వప్నం, హర్షం, పట్వారి, అగ్రజులు, ద్రవ్యం, విస్మయం, ప్రయత్నం, జ్యోత్స్న, దిక్సూచి, ప్రతిమ.